శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు అమ్మ పుట్టిల్లు. రచించిన వారు చంద్రలత గారు. కథ విందాము. ఇక ఈ ఊరితో మన పేగుముడి తెగినట్లే, మావయ్య ఫోన్లో ఉద్వేగంగా అన్నాడు. బహుశా ఇదే అక్కయ్య పెట్టే ఆఖరి సంతకం. నాకు ఎలా స్పందించాలో తెలియలేదు. మావయ్య మాటల ఉద్వేగం నన్ను ముంచెత్తింది. తెప్పరిల్లి నెమ్మదిగా అడిగాను, ఎప్పుడు రమ్మంటావు మావయ్య? సెలవు లేకుండా చూసుకునిరా, మళ్ళీ రిజిస్టర్ ఆఫీసు మూసేయగలరు. సరే మావయ్య, ఆఫీస్లో పనులు అవి చూసుకుని డెడ్లైన్ల మధ్య వేలాడే సాఫ్ట్వేర్ మనిషిని నేను. నా సమయం నా చేతుల్లో ఉంటే కదా, అందుకే ఈ సణుగుడు. ఎలాగైనా తెముల్చుకోరా చిన్ను, మావయ్య గొంతులో జీర. మావయ్య పిలుపు నా పసితనాన్ని ఒక్కసారిగా తట్టి లేపింది. ధీర గంభీరుడైన మావయ్య కంఠంలోని ఆ తడి నా గుండెను తడిమింది. మరుక్షణంలో మరోటి ఆలోచించకుండా మాటిచ్చేశాను. తప్పకుండా మావయ్య, భరోసా ఇచ్చేశాను. ఎప్పుడొచ్చేది రాత్రికి ఫోన్ చేసి చెప్తాగా. మావయ్య చిన్న పిల్లాడిలా సంబరపడ్డాడు. కానీ అమ్మను ఎలా తీసుకెళ్లడం ఆలోచించాలి. ఓ నిట్టూర్పుతో మళ్లీ లోకంలో పడ్డాను. నా లోకంలోకి. నా లోకమంతా 3 చదరాలు, కంప్యూటర్, ఆఫీసు, ఇల్లు. చేతికి మట్టి అంటని ఉద్యోగం. నాకు మట్టి మనుషుల గురించిన ఆలోచనలు ఎలా సాగుతాయి? ఎందుకు సాగవు? చిన్నప్పుడు తాతయ్య గారి చెట్టు మీద ఆడిన కోతి కొమ్మచ్చులు నేను ఎలా మర్చిపోగలను? కొబ్బరి చెట్ల కింద ఉత్తుత్తి కుస్తీలు పట్టడం, పోటీలు పడి కబడ్డీ ఆడడం, తురాయి చెట్టుకు పట్టిన తేనె తొట్టెకు ఓ పిల్లాడి చేతి రాయి తగలడం, చుమ్మంటూ తేనెటీగలు అందరినీ తరిమి తరిమి కొట్టడం, పిక్కలు పట్టేసేలా ఉరుకులు పరుగులతో ఎగశ్వాస దిగశ్వాసలతో వాగొడ్డున జమ్మి చెట్టు మొదట్లో కూలబడడం, అమ్మమ్మ వడ్డించిన అప్పచ్చులు, తాతయ్య కట్టించిన ఊయలలు, మోటబావిలో ఈతలు, మావయ్య చేతిలో వీపు విమానం మోతలు. అప్రయత్నంగా నా పెదవులపై చిరునవ్వు కదలాడింది. ఊహ ఎంత అందమైంది, ఊహలో ఎంత ఆనందముంది, ఎంత అందమైనది, ఎంత ఆనందమైనది అంటే ఊహించలేనంత. నా పెదవులపై కదిలిన చిరునవ్వు మనసంతా హుషారు నింపేసింది. కొద్దిసేపట్లోనే నాకు తెలియకుండానే జ్ఞాపకాల వెల్లువలో తడిసి ముద్దవుతున్నాను. Thank you మావయ్య. ఎక్కడో ఉన్న మావయ్యకు ఓ ముద్దు విసిరేశాను. చిన్న పిల్లాడిలా గాలిలో తేలుతూ మావయ్యను చేరకపోతుందా అని. నేనేమైనా పరాయి దేశంలో ఉన్నానా? పాస్పోర్టు, వీసాల అడ్డంకులున్నాయా? తలుచుకుంటే ఎంతసేపు ప్రయాణం, ఇలా వెళ్ళి అలా వచ్చేయొచ్చు ఏమో. అయినా మావయ్య గారింటికి వెళ్ళి ఎన్నాళ్ళయ్యిందో, ఎన్నేళ్లయ్యిందో. బహుశా 7వ తరగతి చేరినప్పటి నుంచి సెలవులకి అమ్మమ్మ గారి ఊరెళ్లడం మానేశాం.
వచ్చే ఏడాది 7వ తరగతి. వేసవికాలం ఊళ్ళమ్మటా తిరుగుతూ వృధా చేస్తారా ఏ అంటూ ఓ సమ్మర్ క్యాంప్లో ఇరికించేశారు. చెట్లమ్మట పుట్లమ్మట తిరుగుతూ ఎందుకు పనికి రాకుండా పోతాడు సుమతి, నా మాట విను, వాడి భవిష్యత్తు ముఖ్యం. అమ్మకు బాగా తెలుసు, నాన్న ఎంత అనునయంగా చెప్పినా అదే ఆజ్ఞ, అదే అమలు చేయవలసిందేనని. ఇక అటు నుంచి రాకపోకలే కానీ ఇటు నుంచి ప్రయాణాలు తగ్గిపోయాయి. అమ్మ మనసులో ఏముందో తెలియదు, ఎప్పుడూ ఆ దిశగా ఆలోచించలేదు. ఆమె ఎప్పుడూ నా సమయాన్ని నాన్న ఇచ్చిన కొలబద్దతో కొలుస్తూ నాకొక ప్రణాళికాబద్ధమైన సెక్రటరీగా వ్యవహరించసాగింది. నాన్న నా ప్రతిభను ఓ పక్క, నా భవిష్యత్తును మరో పక్క తూకం వేస్తూ ఉండేవాడు. అప్పుడప్పుడు మామయ్య వచ్చి వెళ్ళేవాడు. అమ్మ పుట్టింటి కబుర్లు అటూ ఇటూ మోస్తూ వెన్నుండ్రాళ్ళు, గోరు చిక్కుళ్ళు, చిట్టి చామంతులు, గోరింటాకులతో సహా. తాతయ్య కాలం చేసినప్పుడు నా 10వ తరగతి పరీక్షలు, అమ్మమ్మ కదిలిపోయినప్పుడు నా ఎంసెట్. పాపం అమ్మకు కూడా పట్టుమని 10 రోజులు పుట్టింట్లో ఉండే అవకాశమే రాలేదు. ఆపై తనది చెల్లెలి విదేశాల చదువులు, ఉద్యోగాలు, వివాహాలు, ఇంతలో చెల్లి పురుళ్ళు పుణ్యాలు, అమ్మ ప్రవాస జీవితం, నాన్న ఒంటరి జీవనం. ఇదిగో ఇదిగో మనలేని మనుగడపై విసుగెత్తి మళ్ళీ తను స్వదేశానికి తిరిగొచ్చాక అప్పుడు ఉద్వేగంతో అనుకున్నా, ఏరి తల్లి మన చుట్టా పక్కాలు అని. హైదరాబాదులో ఉన్నామన్న మాటే కానీ పని ఊబిలో కూరుకుపోయి ఉన్నాం నేను, విశాలి. ఇప్పుడు నాన్న లేరు, అమ్మకు తీరిక లేదు. అటు చెల్లెలి పిల్లలు, ఇటు మా పిల్లలకు ఆమె పెద్ద దిక్కు. అటు మాంఫిస్కు ఇటు హైదరాబాదుకు మధ్య తిరుగాడుతూ ఉంది. ఈ వెసులు లేని బతుకుల్లో ఇంకా స్థిరత్వం వచ్చినట్లే లేదు అనుకోవడమే కానీ అయిన వారింట వెళ్ళి గడిపే తీరిక ఇంకా దొరకలేదు. మావయ్యే వచ్చి ఓ మారు పలకరించి వెళ్ళాడు. ఆ మాటకొస్తే మావయ్య పిల్లలిద్దరూ ఉండేది అమెరికాలోనే. మేమందరం నిత్యం పలకరించుకుంటూనే ఉంటాం, పరామర్శించుకుంటూనే ఉన్నాం మెయిల్ గ్రూప్లో. ఏటొచ్చి మేమందరం ఒకరినొకరు కలిసి తనివి తీరా గడిపి ఎన్నాళ్లయ్యిందో, ఎన్నేళ్లయ్యిందో. ఆ కాలువ గట్లు, కుస్తీ పట్లు, సీతాకోక చిలుకలు. అమ్మను అక్కడ ఓ 10 రోజులు ఉండమని అందామా విశాలితో అన్నాను. ఓ my goodness, నా డెడ్ లైన్స్, ఓ సెమినార్ ఆర్గనైజ్ చేయాల్సింది, నేను పేపర్ ప్రజెంట్ చేయాలి, గ్రూప్ లీడర్ని కదా, ఇప్పుడు నేను సెలవు పెట్టాలంటే విశాలి గొనిగింది. చింటూ సిరీస్, మింటూగాడి రివ్యూ, పైనుంచి వాళ్ళిద్దరివి కల్చరల్స్ ఏవో ఉన్నాయట. అవును, విశాలి చెప్పింది నిజమే. ఒక్క క్షణం అటు ఇటు తప్పినా తమ జీవనం తలకిందులైపోతుంది. పెద్దలకి పిల్లలకి అందరికీ అమ్మే పెద్ద దిక్కు. సాధారణంగా అమ్మ తమ దగ్గర ఉండేటప్పుడు తను విశాలి ఎక్కువ అసైన్మెంట్స్, కొత్త ప్రాజెక్టులు తీసుకుంటారు. అమ్మ పిల్లల్ని ఇంటిని చూసుకుంటుంది. అమ్మ చెల్లెలి దగ్గరకు వెళ్ళిన 6 నెలలు ఇద్దరిలో ఎవరో ఒకరు పిల్లల బాధ్యత తీసుకోవాలి. అక్కడ చెల్లి, ఆమె భర్త అంతే. ఎవరో చేసిన ఒడంబడికలో నిశ్శబ్దంగా ప్రణాళికాబద్ధంగా రోజులు గడుస్తున్నాయి. దానా దీనా అమ్మ ఎప్పుడూ ఆన్ డిమాండ్. అత్తయ్య మనల్ని నలుగురిని, పిల్లలు నలుగురిని పెంచుతున్నారు విశాలి అంటుంది. అప్పుడప్పుడు పిల్లల చదువులు, మన ఉద్యోగాలు అత్తయ్య పైనే ఆధారపడి ఉన్నాయి. మనం మర్చిపోకూడదు. అలాగని అంతా సవ్యంగా ఉందని చెప్పలేం. ఎంతైనా అత్తయ్యకు కూతురిపై, ఆమె పిల్లలపై మమకారం ఎక్కువ అని విశాలి లోలోన అన్నా ఎంత కాదనుకున్నా అమ్మకు చిన్నప్పటి నుంచి నేనంటే చులకనే. అన్నయ్య పక్షపాతి, ఎన్ని చెప్పినా అన్నయ్య పిల్లలేగా ఆమెకు అసలు వారసులు. చెల్లెలు బిగ్గరగానే అంటుంది. అనుకున్న సమయానికి అమ్మ రాకపోకలు కాస్త అటు ఇటు అయితే చాలు. ఎప్పుడు ఎవరు ఎలా ఆలోచిస్తూ ఉంటారో, ఏం చేస్తూ ఉంటారో ఎవరు చెప్పగలం. సరే, ఇప్పుడు అమ్మకి మావయ్య చెప్పిన విషయం చెప్తే ఎలా స్పందిస్తుందో. తనకి ఇంత ఉద్వేగంగా ఉంటే ఇక అమ్మ ఉరకలు వెయ్యదు. వీలుంటే పిల్లల్ని తీసుకెళ్తే బాగుండేది. వీలు పడదు. విశాలి చెప్పింది కదా, వాళ్ళవి తమకన్నా బిజీ షెడ్యూల్స్. తమకైనా సెలవు పెట్టడానికి సాకు దొరుకుతుందేమో కానీ వారికి దొరకదు. విశాలి అన్నీ చూసుకుంటుందన్న ధీమా. ఇక సర్దేశ నా సరంజామా. అన్ని పనులు ఆమెకే అప్పచెప్పి 3 రోజుల సెలవులతో ఊరికి బయలుదేరదాం నేను అమ్మ. అదే చిత్రం, అమ్మ ఏమీ అనలేదు, మాట్లాడలేదు, ఓ ఉలుకు పలుకు లేదు. అలాగే బయలుదేరాం ఊరికి. ప్రయాణంలోనూ అమ్మ అంతే, కళ్ళు మూసుకుని కిటికీకి తలవాల్చి పడుకుంది. నేను వాక్మెన్ హెడ్ ఫోన్స్ తలకు తగిలించి కారు ముందుకు ఉరికించాను. పొలం గట్టు మీద మావయ్య నేను నిలబడ్డాం. కళకళ్లాడుతూ ఆముదాల పంట. కంకులు బారెడు పొడవున్నాయి. చెట్లు మనిషికి మించిపోయాయి. మావయ్య మాతో మాట్లాడుతూనే పొలానికి నడిచి వెళ్ళాడు. వెనకే నేను వెళ్ళాను. నడుస్తూ నడుస్తూ మావయ్య విరగకాసిన ఓ చెట్టును కాలితోనే మొదలంటా విరిచేశాడు. మావయ్య, అంతటి చక్కటి చెట్టును అలా విరిచేశావే? అసంకల్పితంగా వంగి చెట్టును మళ్ళీ నిలబెట్టే ప్రయత్నం చేస్తూ, బెరుకు చెట్టు మావయ్య అభావంగా అన్నాడు. 7 ఏళ్లుగా కరువు. ఈ ఏడు ఎడతెరిపి లేకుండా వాన. పచ్చగా కళకళ్లాడుతున్న పొలాలు, నిండుగా తళతళ్లాడుతున్న చెరువులు, దొరువులు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటే మావయ్య అలా నిరాశగా అంటాడే? అదే అడిగాను. ఆ పచ్చదనం, పంట ఎదుగుదల చూసి మురిసిపోవద్దురా, పైరు తండుపోయింది, ఈ ఏడాది పంట పోయింది, ప్రతి ఏటికన్నా దారుణంగా. ఓ, మరి పొలం కొనేవాళ్ళు ఏం చేస్తారు? కాలువలు వస్తున్నాయి. మన పొలాల పక్కనే పెద్ద కాలువ పారుతోంది. ఇక నీటికి కొదవ ఉండబోదు. అలాంటప్పుడు పొలాల్ని వదులుకోవడం ఎందుకు మావయ్య?
సేద్యం ఆషామాషి వ్యవహారం కాదురా చిన్ను, కంటిపాపలా పెంచాలి పంటను. మావయ్య కంఠంలో ఒక విధమైన నిర్లిప్తత. మరి ఆపై నువ్వు ఏం చేస్తావు మావయ్య? ఎందుకో ఆ ప్రశ్న నా గొంతులో నుంచి సులువుగా బయటపడలేదు. అడగలేక అడిగాను. మావయ్య అంతే, మాట మాట్లాడకుండా గుంభనంగా నవ్వాడు. చెరువుగట్టు మీదుగా ఇంటికొచ్చాం. చెరువు నిండా జమ్మి తూటుపూలు, వాడుకకు పనికొచ్చేలా లేవు నీళ్లు. ఏదో దుర్గంధం కంపు, పొలాల ఎరువుల మిగులు తగులు చెరువుపై తెట్టులా తేలుతోంది. కొత్త నీరు పెట్టినా అంతే. మావయ్య నా మనసులో మాట తెలిసినట్లు అన్నాడు. అందుకే కాస్త దూరంగా మరో చెరువు తవ్వించాలి కాలువలు వచ్చేలోగా. మళ్లీ మావయ్య గొంతులో ఓ ఉత్సాహం. ఇంటి ముందుకొచ్చేసరికి వాకిట్లోనే కనబడింది అమ్మ అరుగు మీద. నువ్వు మాతో పాటు వస్తే పోయేదమ్మా. నేను వెళ్ళి అమ్మ పక్కన కూర్చున్నా. అందరినీ పలకరించావా అక్కయ్య? మావయ్య మంచం వాలుస్తూ అన్నాడు. ఎవరున్నారా తమ్ముడు? వెనక వీధిలో రత్నమ్మ అమెరికా పోయింది, కూతురు పురుడు పోయెను. పక్క వీధిలో పురుషోత్తం గారి భార్య పట్నం పోయింది. మనవాళ్లకు పరీక్షలట చదివించడానికి. మరొకరు ఆసుపత్రికి, ఇంకొకరు కూతుర్ని కాపురానికి పంపను పోయారు. అసలు ఊరే కళ తప్పింది. పైనుంచి ఏదో ఒత్తిడి కనిపిస్తోంది, మునిపట్లా లేదు. అమ్మ మౌనంగా ఉంది కాసేపు. మావయ్య మాట్లాడడం మొదలుపెట్టాడు. అక్కయ్య, నువ్వు శేషమ్మ మనవణ్ణి సుందరం బాబాయిని పలకరించరాలా? వాగొడ్డు లక్ష్మమ్మ కొడుకుని. ఒకప్పుడు పట్నం పోవాలంటే పోయారా, ఇప్పుడు మళ్ళీ పొలాలు మగతాగు తీసుకుని మరీ సేద్యం చేస్తున్నారు. అదేంట్రా అందరూ పట్నం పోతూ ఉంటే వీళ్ళేంటి? అమ్మ అడిగింది. వీళ్ల పోకడా రాకడా అయ్యింది. మన ఊరి వాళ్లంతా ఉలిపి కట్టెలే అక్కయ్యా, మావయ్య నవ్వాడు. ఏముంది, వాళ్ళ పిల్లల చదువులు అయిపోయాయి, ఉద్యోగాలు కుదిరాయి, పెళ్లిళ్ళు పురుళ్ళు పుణ్యాలు అయిపోయాయి. అయినా అప్పట్లో పట్నం కాపురాలు చేయగలిగారంటే ఇక్కడ పంటలు పండితేనేగా. ఇప్పుడు పంటలు లేవు, పట్నం కాపురాలే చేసేట్టు లేవు, మళ్ళీ వెనక్కొచ్చేశారు. అంతేకాదు, ఇప్పుడు పట్నమే పల్లెల్లోకి వలసొచ్చింది. ఫ్రిడ్జులు, టీవీలు, సోఫాలు ఏం లేవు చెప్పు, అన్నీ బాగానే ఉన్నాయి. కానీరా తమ్ముడు, ఆ సాంబడితో ఏదో పేచీలో పడ్డావంట. అమ్మ కళ్ళు చికిలించింది. ఎలాంటి ఉత్పోద్ఘాతం లేకుండానే మొదటిసారిగా వ్యవహార్తలా మాట్లాడింది. అదంతా అయిపోయిందిలే, అందుకేనా పొలం అమ్మకానికి పెట్టింది? అమ్మ ఆరా తీసింది. అంతకు ముందు ఎప్పుడూ అంత తీవ్రంగా అనలేదు. మాటామాటా పెరిగింది. నువ్వెంత అంటే నువ్వెంత అని మావయ్య గుమ్మడికాయ దొంగలా అన్నాడు. ఏముంది చెప్పడానికి? ఏమీ ఎందుకుండదురా, నాకు ఈ పుట్టింటితో మిగిలిన ఏకైక బంధం ఆ మడి చెక్క. దానికోసం ఇంత రాద్ధాంతమా? అమ్మ గొంతులో దిగులు.
అవునక్కా, అడిగాడు సాయన్న. ఆ పొలం కావాలన్నాడు. దానికేంలే, ఇవ్వొచ్చు. కాలువలు వస్తున్నాయిగా, రేటు పెరిగింది. ఎవరికో ఎందుకు, తనే తీసుకుంటాను అన్నాడు సాంబడు. ఈ పొలం కనుక సాయన్న తీసుకుంటే బండి బాటకు వాళ్లను బతిమలాడాలి. వాళ్లని అడిగేదేంటి, పొలమే నాకిమ్మన్నాడు సాంబడు. ఇది విషయం. అమ్మలో మునుపెరగని నివ్వెరపాటు మావయ్య ముఖంలోకి చూస్తూ ఉంది. మొన్న మధ్య కాలువగట్టు దగ్గర తగాదా, అటు మొన్న మరుగు కాలువ తీయబోతే తగాదా, ఒకటా రెండా. ఆముదాల చేలో అడ్డంగా బండిని నడిపేశారు. రోజు గొర్రెలు కొట్టుకుపోతున్నారు. మొక్కల తొక్కిడి. ఆగడం అడిగేవారే లేకుండా పోయారు. అంతెందుకు, నిన్నటికి నిన్న నిలువెత్తు చెట్టును రాత్రికి రాత్రి నరికించేశారు. అదేంట్రా అంటే మొదలు మన చేలో ఉన్న మాను వాళ్ల పక్కకి పెరిగిందట. అబ్బబ్బా, మావయ్య ఉస్సురుమన్నాడు. కనిపించకుండా తడిగుడ్డతో గొంతులు కోసే కనికట్టు కార్పొరేట్ మనుషులం మేము. మావయ్య చెప్తున్నది చాలా చిత్రంగా అనిపించాయి. సూది మనం మోపినంత నేల కోసం యుద్ధాలు చేసుకున్నారంటే ఇలాంటి పౌరుషాలతోనేనేమో. అయినా ఈ తగాదాలన్నీ మనకు సాంబడి మధ్య కదా. ఈ సాయన్న ఎందుకు లాగార్రా? అమ్మ స్పష్టంగానే అడిగింది. మన తరపున నిలబడింది సాయన్నేగా. మావయ్య మాట మింగేశాడు. తమాషాగా మొదలయ్యింది. తాతల దాకా పోయింది. నువ్వెంత అంటే నువ్వెంత అని, మీ తాత బర్రెలు కాశాడంటే మీ తాత గొర్రెలు మేపాడని ఒక అంతూ దరి లేదు. ఇది నా పుట్టిన ఊరు అంటే నా పురిటగడ్డ అని తలలు పగిలాయి. పోలీసుల కేసులు కాకుండా ఎట్లాగో ఆపి ఉంచాం. మావయ్య పూర్తి చేశాడు. ఇంత జరిగినా నాతో మాట మాత్రం అనలేదురా. అమ్మ గొంతులో అపనమ్మకం. నిజమే మరి, అది అమ్మ పొలం. జరిగిందేదో జరిగిపోయింది, వదిలేయక్క. భయానా తీసుకున్నా రిజిస్టర్ చేయాలి మరి. మన కాళ్ళు మట్టిలో ఉండొచ్చు కానీ భావాలు బురదలో ఉండకూడదురా. మొదట సాయన్నకు మాటిచ్చావు, వాళ్ల డబ్బు కూడబెట్టుకునేలోగానే మరొకరికి ఇచ్చావు. ఇదెక్కడి వ్యవహారంరా? అమ్మ గొంతు కంగుమంది. ఇది మాట మీద నిలబడే రోజులు కావులే అమ్మా, నోటు మీద నిలబడే రోజులు. అయినా మనకెందుకమ్మా ఆ పొలం పుట్రా, ఆ తగువులు తలనొప్పులు. నేనేమైనా తిరిగి వస్తానా? చింటూ మింటూ వస్తారా? ఆ వచ్చే 4 డబ్బుల్లో సిటీలో ఏదైనా కొంటే అది పెరిగే విలువ కానీ తరిగేది కాదు. ఎవరికి అమ్మితే మనకెందుకు? మావయ్య అన్నీ చూసి పెట్టారు. నువ్వు సంతకం పెట్టేయి. నేను నా అభిప్రాయం స్పష్టంగా చెప్పాను. ఏమని పెట్టాలి? అమ్మ తీవ్రంగా స్పందించింది. ఏమి అనకుండానే పెట్టు. నేను వాతావరణం తేలికపరుద్దామని నవ్వుతూ అన్నాను.
అది మా అమ్మ చేనురా. మా అమ్మమ్మ తన పసుపు కుంకుమల చేనును అమ్మి అమ్మకు కొనిచ్చిన చేనురా. తరతరాల జ్ఞాపకాలున్నాయి. అక్కడ పండిన పంటలో చేసిన పరమాన్నంతోనే నాకు అన్నప్రాసన చేశారు. ఆ మడి చెక్కతోనే నేను అత్తవారింట అడుగుపెట్టాను. మా అమ్మ అక్కడ నాటిన మామిడి చెట్టు మొదట్లోనే విశ్రమించి ఉంది. శుభమైన అశుభమైన, కరువైన ఉరువైన ఏడాదికొక్కమారు అక్కా నేనున్నాను అని నా తమ్ముడు పలకరించింది ఆ పంటతోనేరా. అమ్మ ఉద్వేగంగా అన్నది. అమ్మా, అవన్నీ ఎవరు కాదన్నారు? ఇది ఎమోషన్స్తోనో నోస్టాల్జియాతోనో తీసుకోవాల్సిన నిర్ణయం కాదు. మనకు ఈ ఊరితో ఏమిటి సంబంధం? మన పాటికి మనం పోతాం. మావయ్య కొన్నాళ్లకి వాళ్ల పిల్లల దగ్గరికి వెళ్తాడేమో. మిగిలేది ఆ సాంబయ్య మావయ్య, ఈ సాయన్న కొడుకులేగా. వాళ్లను ఎలా డీల్ చేయాలో మనకేం తెలుసు? అమ్మా, అన్నీ మామయ్యకు వదిలే, తనే చూసుకుంటాడు. చాలా సౌమ్యంగా స్పష్టంగా చెప్పేశాను నేను నా అభిప్రాయాన్ని. ఎవరికి అమ్మాలో నేను ఆలోచించుకుంటాను. అమ్మ భీష్మించింది. ఏంటక్కా, వయసు వస్తున్న కొద్దీ మొండితనం పెరుగుతోందే. ఇదే బావయ్య ఉంటే ఇంతవరకు రానిచ్చేవాడా? మావయ్య అసహనంగా అన్నాడు. అందుకేగా నేను ఆలోచించడం మొదలుపెట్టాను. మంచేమిటో చెడేమిటో. మంచి చెడుల తర్క వితర్కాలు ఇప్పుడెందుకు కానీ అమ్మా, నాన్న ఉంటే ఏం చేసేవాడో, ఉన్నన్నాళ్ళు ఏం చేశాడో అదే చేద్దాం. మామయ్య నీ ఇష్ట ప్రకారం కానీ నేను భరోసా ఇచ్చేశాను. అమ్మ అలాగే అంటుందిలే, తేలికగా తీసిపారేశాను. అమ్మ దవడ బిగుసుకుంది. గిర్రున తిరిగి గదిలోకి వెళ్ళింది. అమ్మ కన్నా కోపంగా మామయ్య బయటికి వెళ్ళిపోయాడు. అటూ ఇటూ తేల్చుకోలేక నేను. మా తాతయ్య మొత్తానికి మంచి చిక్కునే తెచ్చిపెట్టాడు. ఆ ఇచ్చేదేదో నాన్న పేరున రాసేస్తే పోయేదిగా, ఎప్పుడో వదిలించి పారేసేవాడు. అయినా అమ్మేమిటి అంత మొండిపట్టు? ఆమెకు ఉన్న ఏకైక సన్నిహిత బంధం మామయ్యగా లేనిపోని మంకుపట్టి ఆ ఒక్కడిని దూరం చేసుకోదుగా. ఎవరికి అమ్మితే ఏం పోయింది? అనవసరంగా గొడవ తెచ్చి నెత్తిన పెడుతోంది. మామయ్య పిల్లలతో సంబంధాలు తెగిపోవు. అటు చెల్లికి ఇటు తనకు వారు ఎంత అండగా ఉంటున్నారో అంతా ఈ సిల్లి విషయంలో కొట్టుకుపోయేటట్టుగా ఉంది. ఏదో కొంత డబ్బు వస్తుంది, కొత్త ఫ్లాట్ ఇన్స్టాల్మెంట్కి ఉపయోగపడుతుంది అనుకున్నాను. కానీ ఇక్కడంతా తలకిందుల వ్యవహారంలా తయారైంది. కోరి తెచ్చుకుంటున్న తలనొప్పి. మా అమ్మ ఇంతే. మామయ్య ఎప్పుడు తిరిగొచ్చాడో కానీ నా పక్కన చతికిల పడుతూ అన్నాడు. అసలు ఆ పొలం అక్క పేరున పెట్టే కదా. అక్క పేరున పెట్టేదాకా ఎంత పట్టు పట్టిందని ఘనంగా ఉంటుంది. అబ్బాయి పేరున పెడదామని నాన్న అంటే ఆమె వింటేనా? అక్క అన్నట్లే జరిగితే నేను మళ్ళీ ఊళ్ళో తలెత్తుకుని తిరగలనా? ఈ ఆడాళ్లకు ఏం తెలుసు పరువు మర్యాద? ఆ రెండు మంటగలిశాక నేనిక ఈ ఊళ్ళో ఉన్నట్లే.
ఎంత అణుచుకుందామని అనుకున్నా మామయ్య ప్రతి మాటలో అసహనం. మామయ్య, అదేం జరగదులే, ఓ పూట గడవని అమ్మ తనే సర్దుకుంటుంది. మనం ఎక్కువ, ఆమె మాట ఎక్కువ తేల్చుకొని అమ్మకు వినిపించాలని కాస్త బిగ్గరగానే అన్నాను, లోపలి గదిలోకి ప్రతిధ్వనించేలా. ఆశ్చర్యం, అమ్మ అప్పుడే ఇంటి గేటు తీసుకుని లోపలికొస్తోంది. అమ్మ ఎప్పుడు ఎక్కడికి వెళ్ళింది? మావయ్య నేను ముఖాముఖాలు చూసుకున్నాం. అమ్మ ఎలాంటి ఉద్బోద్ఘాతాలు లేకుండా మావయ్యతో సూటిగా అంది. పొలం రిజిస్ట్రేషన్ ఎల్లుండి. నువ్వు మొదట భయాన తీసుకున్న రేటుకే వారికే. ఎవరికి? ఆ సాయన్న కొడుక్కా? తాత ముత్తాతల పొలం వాళ్ల చేతుల్లోకా? మావయ్య అసహనం హద్దులు మీరుతోంది. నన్ను ముంచెత్తబోతోంది. కొంపదీసి వాళ్లకు చెప్పొచ్చావా అమ్మా? అనుమానంగా అడిగాను. అవును, అది మన తరతరాల వారసత్వం. దిక్కు దివాణం లేని వాడి చేతుల్లో పెడతామా? మన చేలో వాళ్ల కాడి నడుస్తుందా? మావయ్య చివాలున లేచి నిల్చున్నాడు. ట్రాక్టర్ నడుస్తుంది, అమ్మ నింపాదిగా అంది. ఇది నా జన్మభూమి, పురిటి గడ్డ. నేను పరాయి పాలు చేయనివ్వను. వాళ్ళెవ్వరికో ఎందుకు, నాకే రిజిస్టర్ చెయ్యి, తర్వాత సంగతి తర్వాత, మావయ్య స్థిర నిశ్చయంతో అన్నాడు. వాళ్లకి మొదట మాటిచ్చింది నువ్వే, అమ్మ నిమ్మలంగా అంది. తొందరపడ్డాను, తెలుసుకున్నాను. ఎవ్వరికీ వద్దు, నాకే రాసి, మావయ్య ఉద్వేగంగా అన్నాడు. అమ్మ చెట్టు ఉందక్కడ, అది నా పేగుముడి. నీ జన్మభూమి, నీ పురిటిగడ్డ, నీ పేగుముడి. బావుందిరా తమ్ముడు. మరి నాకు? అమ్మకు, అమ్మమ్మకు, అమ్మ తీవ్రంగా అంది. పుట్టినప్పటినుంచి మావి కావు అనుకుంటూనే పెరిగాం. ఈ చెట్టును, పుట్టను, గట్టును, కాలువ గట్టును, పిచ్చుక గూళ్లను ప్రేమించడానికి పెంపకం అడ్డు రాలేదురా. ఆ అపేక్షలు, ఆ ఆప్యాయతలే మేము కూడబెట్టుకున్న ఆస్తులురా. అంపకాలు పెట్టి సాగనంపిన చోటికి వెళ్ళాం. ఎక్కడెక్కడి ఆప్యాయతలు, అనురాగాలు కొరకు పరితపించడం తప్ప అధికారాలు పెంచుకోలేకపోయాం. బావుంది. జనని జన్మభూమి అంటూ మీరు తలలు పగలగొట్టుకుంటున్నారే, అసలు జనని జన్మభూమి ఏదిరా? ఇది కాదు కదరా. అమ్మ మాటలు ఓ వెల్లువెలా ముంచెత్తుతున్నాయి. నేను మామయ్య నిశ్చేష్టులమై నిలబడిపోయాం. ఎక్కడో పుట్టి ఇక్కడ మట్టిలో కలిసిన అమ్మ పుట్టిల్లు, పేగుముడి, జన్మభూమి మనం ఏనాడైనా గుర్తు చేసుకున్నామా? అసలు ఈ జన్మభూమి అన్న దాంట్లోకి డొల్లతనం తెలుస్తోందా? ఆ భూమి ఎవరు జన్మించింది? అక్కడి మగవారు. చూసావా ఈ ఆలోచనలో ఎంతటి సంకుచిత్వం ఉన్నదో? అంతగా ఎందుకు 50 ఏళ్లు నీతో కాపురం చేసిన నీ భార్య ఈ భూమిపై మమకారం పెంచుకోలేదా? ఆమె జన్మభూమి ఇది కాదే. అంత మాత్రాన ఆమె ఈ భూమికి పరాయిదవుతుందా? అమ్మ గొంతు రుద్ధమయ్యింది. మీకు తెలియదురా, ఆపేక్ష అంటే, ఆతృత అంటే. మేము ఏమీ మాట్లాడలేని మాటలే లేని నిస్సహాయులమయ్యాం. నిశ్శబ్దంగా ఒకరి వైపు మరొకరం చూసుకుని అమ్మ వైపు చూశాం.
మాకేమీ కాదని తెలిసి మేము ఎలా ప్రేమించగలమో మీరు అర్థం చేసుకోలేరురా. అది మీ తప్పు కాదు. పుట్టినప్పటి నుంచి గిట్టేదాకా ఉన్న ఊరిపై ఓ పట్టు బిగించి గిరి గీసుకుని కూర్చున్నారు. ఆ గిరిని వదిలి బతకలేమేమోనన్న భయంలోనే ముడుచుకుపోతున్నారు. కాలం మారిందేమో కానీ కథ అంతే. అమ్మ కాస్త ఆగి మళ్ళీ అంది, ఎక్కడైనా బతకగల ధైర్యం, ఏ చోటనైనా మమకారాన్ని పెంచుకోగల గుండె మాకున్నాయిరా. అమ్మ మాట్లాడడం లేదు. ఆమె భావ ప్రసంగంలో ముంచెత్తుతోంది. నేను మామయ్య నోట మాటరాని వాళ్లమే నిలబడిపోయాం. నా పొలాన్ని ఎవ్వరూ ఆపేక్షగా బిడ్డలా చూడగలరో వాళ్లకే ఇస్తాను. మీ మాట పోనివ్వడం దేనికి అని సాంబడినే ముందు అడిగాను. బండిదారి గురించే మాట్లాడాడు ఎంతసేపు. మన మధ్యలో ఆ గాసగాడి కొడుక్కి పొలమేంటి అంటూ బీరాలు పోయాడు. ఎంత అహం, ఎంత భేషజం సాంబడి ప్రతి మాటలో. సాయన్న బుద్ధి రేగినప్పటినుంచి ఆ పొలం ఆసుపాసులు ఎరిగినవాడు, బిడ్డలా సాగగలడు, అమ్మను ఆప్యాయంగా పలకరించగలడు. నాకు ఆ నమ్మకం ఉంది. వాడు మీలాంటివాడే. ఆ అపేక్షతో ఆ చెట్టు కోసం, ఆ గట్టు కోసం మీ తరపున తన తల పగలగొట్టించుకున్నాడో ఆ అపేక్షతోనే ఆ చేనుని చూసుకుంటాడు. ఇక అతని కొడుకుని 4 అక్షరాలు నేర్పే బడి మొదలు పెట్టమన్నాడు. చదువు అబ్బితే చాలు, అన్నీ అమరుతాయి. వాళ్ళిచ్చే డబ్బు వాళ్లకే ఉపయోగపడుతుంది. ఇకపై పొలం వాళ్లది. ఇకనైనా వాళ్లను బ్రతకనీయండ్రా. అమ్మ వెళ్ళి కారులో కూర్చుంది. మరో మాట మాట్లాడకుండా నేను మావయ్య నిల్వ పాత్రేసినట్లు నిలబడిపోయాం. మరో మాట మాట్లాడలే.